ఎంతమంది subscribers ఉన్నారు, ఇంకా మానిటైజేషన్ అవ్వలేదా? Fifty K sixty K views వస్తున్నాయి అంటే అంత మనీ వచ్చేస్తుందా? ఏముంది, వాటర్ పైన నాలుగు గీతలు గీస్తే డబ్బులు సంపాదించేస్తున్నారు. ఇలా ఎన్ని క్వశ్చన్స్ వీటిలన్నిటికీ ఆన్సర్ చెప్దామా వాటర్ rangoli చూస్తారం.
అందరికీ నమస్కారం.
ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో ఎవరి names రాశానో వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే కంపల్సరీ కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దామా? ఒక సిస్టర్ అయితే వాళ్ళ ఫ్యామిలీ names అన్నీ రాయమన్నారండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా ఒకేసారి ఫ్యామిలీ names అన్నీ రాస్తుంటే భలే అనిపిస్తుంది కదా. ఈ వాటర్ rangoli గురించి ఏం చెప్తాను, చూస్తుంటేనే అర్థమవుతుంది వాటర్ పైన కలర్స్ వేయడం అని. ఇందులో నేను చెప్పే ట్రిక్స్ టిప్స్ ఏమీ ఉండవు. మనకి వెయ్యాలి అనిపించి మనకి ఆర్ట్ వేయడం ఇష్టమైతే ఈజీగా వేసేయచ్చు కొంచెం ప్రాక్టీస్ చేస్తే. సో నేను యూట్యూబ్ గురించి కొన్ని టిప్స్ చెప్దాం అనుకుంటున్నా. టిప్స్ కూడా కాదు, నేను ఎక్స్పీరియన్స్ చేసినవి. కొత్తగా యూట్యూబ్ ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. అలాగే మన వాటర్ rangoli చూస్తూ ఇవి వింటూ ఉంటే మీకు కూడా బోర్ కొట్టదు, రాదు.
కష్టం లేకుండా మనీ ఎవ్వరికి ఈజీగా
ఆఖరికి ఒక్క రూపాయి కూడా మనం కష్టం లేకుండా సంపాదించలేము. అలా సెకండ్ నేమ్ వచ్చేసరికి బర్త్డే నేమ్ అనమాట. ఒక సిస్టర్ తన బర్త్డే అని చెప్పి నేమ్ రాయమన్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలామంది అడుగుతున్నారు, కానీ మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, బర్త్డే names ఏమైనా రాయాలంటే ఒక త్రీ are four days ముందే చెప్పండి. నేను కూడా ఇంట్లో ఒక చిన్న బాబుని చూసుకుంటూ వేస్తున్నాను. నాకు కొంచెం ఎక్కువ టైం ఉంటే నేను ఇంకా క్లారిటీగా క్లియర్గా మంచిగా వేసి మీ ముందైతే పెడతాను, చూస్తూ ఉండండి.
నేను ఇక్కడ రాస్తూ ఉంటాను.
అలాగే నేను చెప్పే మాటలు కూడా బాగా వినండి. యూట్యూబ్లో మనం సక్సెస్ అవ్వాలంటే మనకి యూట్యూబ్ నుంచి payment రావాలి. శాలరీ కూడా కాదండి, payment అనే అనాలి. ఎందుకంటే ఒక మంత్ రావచ్చు, ఇంకో మంత్ రాకపోవచ్చు. అవి మనం పెట్టే వీడియోస్ మీద, వాటికి వచ్చిన వ్యూస్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. చాలామంది వీడియో చూసేస్తాం, లైక్ కొట్టలేదులే, లైక్ కొట్టకపోతే వాళ్ళకి మనీ రావలే అనుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు అక్కడక్కడ మన మీద స్వార్థంతో, కుళ్ళుతో. సో వాళ్ళకి చెప్పేది ఏంటంటే లైక్ కొట్టకపోయినా చాలు, మనకైతే మనీ ఇస్తారు.
వచ్చిన వ్యూస్ని కన్సిడర్ చేసి
అందులో కూడా చాలా ట్విస్ట్లు ఉన్నాయి. ఫస్ట్ అయితే మానిటైజేషన్ అవ్వాలండి. మానిటైజేషన్ అవ్వాలంటే థౌజండ్ మంది subscribers అయితే మనకు వచ్చేయాలి. థౌజండ్ subscribers ఈజీగానే వస్తారులేండి కంటెంట్ ఉంటే. అది అయిపోయిన తర్వాత మెయిన్ టాస్క్ వచ్చేసరికి ఇది అసలైన కష్టం అనమాట. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలంటారు. అసలు ఏంటక్క ఈ థౌజండ్ subscribers ఏంటి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ ఏంటి, అసలు ఏం అర్థం కావట్లేదు అంటారా? ఇప్పుడు క్లారిటీగా చెప్తాను వినండి. థౌజండ్ subscribers రావాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి. మనకి వైటీ స్టూడియో ఓపెన్ చేయగానే అక్కడ వాచ్ అవర్స్ ఉంటుంది, కానీ అది కాదండి, మనకి లాస్ట్లో ఇస్తారు. లాంగ్ వీడియోస్ వల్ల మాత్రమే మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాల్సి ఉంటుంది. అంతేనండి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చేసినాయి అనుకోండి లాంగ్ వీడియో ద్వారాగా. అలాగే థౌజండ్ మంది subscribers ఉన్నారంటే మనకు మానిటైజేషన్ అయిపోతుంది. ఆ తర్వాత నుంచి మనం పెట్టిన వీడియోస్కి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ చేసుకుంటే మనకైతే payment వస్తుంది యూట్యూబ్ నుంచి. అదొక మంత్ రావచ్చు, ఇంకో మంత్ రాకపోవచ్చు. ఇన్ని చెప్తున్నావక్క నీకు payment వచ్చిందా అంటారా? వీడియో లాస్ట్లో చెప్తాను.
అండ్ ఇప్పుడు రాసాను.
నేమ్ వచ్చేసరికి నిహారిక అనమాట. నేను ముందే చెప్పేస్తున్నా, ఆ సిస్టర్ త్రీ డేస్ నుంచి అడుగుతుంది. నేనైతే వేరే names రాసేసాక తను పెట్టిన కమెంట్స్ చూడడం వల్ల తన నేమ్ అయితే లేట్ అయింది. అందుకని ఇప్పుడు తన నేమ్ అయితే లాంగ్ వీడియోలో వేస్తున్నాను. ఇక్కడ నుంచి names అన్నీ మ్యాక్సిమం లాంగ్ వీడియోలోనే పోస్ట్ చేస్తానండి. ఏదైనా బర్త్డే వీడియో అర్జెంట్ అయితే కనుక ఆ names మటుకే షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ మనం చేయలేకపోతే మనకి ఇంకో వే కూడా చెప్పారు. ఏంటంటే థౌజండ్ subscribers అయిన తర్వాత మనం పెట్టే షార్ట్ వీడియోస్కి వ్యూస్ వస్తాయి కదండి, మొత్తం అన్ని వ్యూస్ కలిపి టెన్ మిలియన్ వ్యూస్ రావాలన్నమాట. అప్పుడు కూడా మనకి మానిటైజేషన్ అవుతుంది, దాని నుంచి కూడా payment వస్తుంది. మానిటైజేషన్ అయిన తర్వాత పెట్టిన వీడియోస్ నుంచే payment అయితే తీసుకోగలుగుతాము. వాటర్ పైన rangoli వేసి మనీ వచ్చేస్తాయి అని అనుకోవద్దు, ఏదైనా కష్టంతోనే కూడిన పని అనమాట. వాటర్ పైన rangoli వేయడం ఈజీ అయితే అందరూ అదే చేస్తారు కదండి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే చేయాలి, ఎవరో చేస్తున్నారని కాదు కదా. నాకు ఇలా ఆర్ట్ వేయడం అంటే ఇష్టం, సో అందుకని నాకు ఇది నచ్చింది, నేను అందుకని చేస్తున్నాను. ఇందులో కూడా కష్టం ఉంది, నేను కష్టపడకుండా ఏది రాదని ముందే చెప్పా కదా. ఇంతకీ నాకు మానిటైజేషన్ అయ్యిందో లేదో చెప్తాను చూడండి. ఛానల్ పెట్టిన వన్ మంత్కే టెన్ థౌజండ్ subscribers వచ్చారు. అసలు చాలా హ్యాపీ. అసలు నేను వినాయక చవితి రోజు కరెక్ట్గా థౌజండ్ మంది అయ్యారనమాట. థౌజండ్ అయితే ఫస్ట్ టార్గెట్ రీచ్ అయ్యాను, బాగానే ఉంది. తర్వాత ఇంకేముంది, వాచ్ అవర్సే అనుకున్నా. వైటీ స్టూడియో ఓపెన్ చేయగానే మనకైతే ఫస్ట్లోనే వాచ్ అవర్స్ అని ఉంటుంది. నేను అవే రియల్ వాచ్ టైం అవర్స్ ఏమో అనుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయినా అనమాట. ఎందుకంటే అక్కడ అప్పటికే ఒక టూ థౌజండ్ వాచ్ అవర్స్ అని ఉంది, ఇంకేముంది ఇంకో టూ థౌజండ్ వాచ్ అవర్స్ వచ్చేస్తే మన ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది, ఇంకా చాలా హ్యాపీ అని ఇంకా అదే దృష్టిలో ఉన్నాను. కానీ అక్కడే పెద్ద ట్విస్ట్ వచ్చిందనమాట. ట్విస్ట్ ఏంటో చెప్తాను, కానీ ఇక్కడ ఒక సిస్టర్ది అయితే బర్త్డే అనమాట. నేను వాటర్ rangoli వేస్తుంటే అప్పుడే నాకు నోటిఫికేషన్ వచ్చింది, రేపు అనగా ఇవాళ తన బర్త్డే అనమాట. సో నేమ్ రాయమంది. ఇంకా నేను ఇక్కడ వేరే నేమ్ రాయాల్సింది, తన నేమ్ బదులు తన బర్త్డే అంటుంది కదా అని చెప్పి తన నేమ్ అయితే రాశాను. నేమ్ అయితే రాస్తున్నాను చూడండి. టూ థౌజండ్ వాచ్ అవర్స్ అని కనిపించింది అన్నా కదా, అస్సలు అదైతే మనం కన్సిడర్ చేసుకోకూడదు. ఎందుకంటే అదంతా షార్ట్ వ్యూస్కి వచ్చిన వాచ్ అవర్స్ అనమాట. అవి మనకి మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఆ వాచ్ అవర్స్ అయితే యూజ్ అవుతాయి, కానీ ఇప్పుడు మానిటైజేషన్ ముందు అస్సలు యూజ్ అవ్వవు. నేను నాది real watch hour watch hours చూడడానికి లాంగ్ వీడియోస్ సంబంధించి చూస్తే జీరో పబ్లిక్ వాచ్ అవర్స్ అని ఉంది. అస్సలు ఏడ్చాను కూడా నేను ఆ రోజు, ఇంత కష్టపడ్డాను, వాచ్ టైం అవర్స్ కూడా వచ్చాయి అనుకున్న టైంలో అలాగైందంటే ఫోర్ థౌజండ్ కంప్లీట్ అయిపోయాక ఇంకా మానిటైజేషన్ ఓపెన్ అవ్వట్లేదు, ఏంటా ఓపెన్ అవ్వట్లేదు అని అప్పుడు నేను యూట్యూబ్ వాళ్ళ పేజ్కి వెళ్ళి సెర్చ్ చేస్తే నాకు అది తెలిసిందనమాట విషయం.
సరేనండి, ఈ సిస్టర్ బర్త్డే కదా, విష్ చేద్దాము.
సరేనండి, Happy birthday Vijayalakshmi. మీరు కూడా వీడియో ఇక్కడ వరకు ఉండి చూస్తున్నారా? చూస్తే తనకైతే విష్ చేయండి, తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంతే కదా, మన బర్త్డే రోజు ఎవరైనా విష్ చేస్తే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట, కాళికా అమ్మవారిని అయితే వేస్తున్నా. కాళీమాతని వాటపైన rangoli వేయమని నాకు చాలామంది కమెంట్ చేశారు. చాలా కమెంట్స్ నేను వెతుకుతున్నానండి ట్యాగ్ చేయడానికి, నాకైతే కనిపించట్లేదు, లాస్ట్లో ఉండిపోవడం వల్ల మరి ఏంటో. వీలైనంత వరకు నేనైతే చూసి ఇక్కడ ట్యాగ్ చేస్తున్నాను, స్క్రీన్ షాట్స్ అవి తీసి వీడియోలో యాడ్ చేస్తున్నాను.
నాకైతే అసలు మానిటైజేషన్ అవ్వలేదండి. ఇంకా థర్టీ త్రీ థౌజండ్ subscribers ఉన్నారు, అయినా కానీ మానిటైజేషన్ అవ్వలేదంటే అసలు నాకు తెలిసి ఎవరు నమ్మరు, నేను ఏదో అబద్ధం చెప్తున్నాను అనుకుంటారు. కానీ నాకైతే ఇంకా మానిటైజేషన్ ఓపెన్ అవ్వట్లేదు. Because ఎందుకంటే నాకు వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వలేదు, అందులోనూ టెన్ మిలియన్ వ్యూస్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇది అంతా నిజమేనండి. ఎందుకంటే మనకి టెన్ మిలియన్ వ్యూస్ అయినా కంప్లీట్ అవ్వాలి, లేదంటే వాచ్ అవర్స్ అయినా ఫినిష్ అవ్వాలి. నేను పెట్టింది ఇప్పుడు వరకు ఒక త్రీ లాంగ్ వీడియోస్, మ్యాక్సిమం ఈ హండ్రెడ్ వ్యూస్ రీచ్ అయ్యి ఉంటాయి అంతే అనమాట. హండ్రెడ్ వ్యూస్కి వాచ్ అవర్స్ అస్సలు పెరగవు. మీకు తెలుసు. ఇప్పటి వరకు ఉండి ఎవరైనా వీడియో చూస్తుంటే first of all thank you, ఇంత లాంగ్ వీడియో ఇప్పటి వరకు ఉండి చూస్తున్నందుకు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద లాంగ్ వీడియో అప్లోడ్ చేయడం. అంటే ఇది ఒక ఎయిట్ మినిట్స్ అలా ఉంది, సెవెన్ are eight minutes వరకు వచ్చేసాము. ఇప్పటి వరకు ఉండి చూస్తున్నారు కదా, చాలా thanks అండి. ఇప్పటి వరకు ఉండి చూస్తున్న వాళ్ళ నేమ్స్ ఏమైనా ఉంటే నాకైతే కమెంట్ చేయండి, కంపల్సరీ నేనైతే రేపు అప్లోడ్ చేస్తాను షార్ట్స్లో మీ నేమ్స్.
నేను కష్టపడాల్సింది ఇంకా ఉంది. నాకైతే
ఇంకా సక్సెస్ నేను రీచ్ అవ్వలేదు, కానీ సక్సెస్ రీచ్ అయ్యే వరకు ఇదైతే ఆపేదే లేదు. నేనైతే ప్రతి కమెంట్ని చదువుతున్నా. కొంతమంది అక్క చాలా బాగా వేస్తున్నావు, చాలా బాగా ఇంప్రూవ్ చేసుకో, ఇంకా మాకైతే బాగా నచ్చుతున్నాయి, మా నేమ్స్ రాయి, ఇలా దేవుళ్ళని ఆట వేసి మా నేమ్ రాయి, ఇలా రెస్పాండ్ అవుతూ ఉంటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నాకు ప్రతి నేమ్ ప్రతి వీడియో అప్లోడ్ చేయాలని ఉంటుందండి. నాకు కూడా చిన్న బాబు ఉన్నాడు, తన్ని చూసుకుంటూ నాకైతే మ్యాక్సిమం డే మొత్తంలో ఒక టూ టూ అండ్ హాఫ్ అవర్సే ఖాళీ దొరుకుతుంది. ఆ టైంలో నేను వాటర్ rangoli వేసిన, అది కూడా నైట్ టైం అనమాట. తను పడుకునేసరికి ట్వెల్వ్ వన్ ఆ టైం అవుతుంది. తను పడుకోబెట్టాక నేనైతే వేయడం స్టార్ట్ చేస్తున్నా నైట్ టైంలో.
ఎప్పటికైనా మానిటైజేషన్ అవుతుందని
ఇంకా ఎడిట్ నమ్మకం అయితే నాకుంది. నేనైతే గివ్ అప్ ఇవ్వకూడదు అనుకుంటున్నా. స్టార్ట్ చేశాను కదా, ఎప్పటికైనా సక్సెస్ అయితే రీచ్ అవుతానని నమ్మకం నా మీదైతే నాకుంది. అలాగే మా ఫ్యామిలీ కూడా నన్ను నమ్మి నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరికీ నేను చాలా thanks చెప్పాలి. మీ మీతో మాట్లాడుకుంటూ వీడియో ఎండ్ వరకు వచ్చేసామండి. ఇప్పటి వరకు ఉండి వీడియో చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks.
ఈ వీడియో మీకు నచ్చితే మీకు తెలుసు.
మన వాళ్ళకి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.